ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు ఊహించని దెబ్బ కొట్టింది భారత్. భారత్ పాక్ మధ్య ఉన్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కూడా అదే పని చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్ కూడా నీటిని ఆపేసి ఆ దేశ వ్యవసాయం సంక్షోభంలో పడిపోతోంది. కోట్లాది మందికి ఆహార భద్రత కరువవుతోంది. అనేక సిటీలకు నీటి సప్లై నిలిచిపోయి గందరగోళం తలెత్తుతుంది. ఇళ్లకు, ఇండస్ట్రీలకు కరెంట్ సప్లైకి ఇబ్బందులు వస్తాయి. ఉపాధి పడిపోతుంది. నిరుద్యోగము, ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. దీర్ఘకాలం నీటి ప్రవాహాలను అడ్డుకుంటే పంజాబ్, సింధు ప్రావిన్సులు ఎడారులుగా మారిపోతాయి. చివరకు ఇండస్ బేసిన్ నుంచి ఇతర ప్రాంతాలకు ప్రజలు వలసపోయే పరిస్థితులు వస్తాయి. భారత్ లాగే నిజంగానే ఆఫ్ఘనిస్తాన్ కూడా నీటిని ఆపేస్తే పాక్ జీవనాడులు తెగిపోయినట్టే. ఎందుకంటే ప్రపంచంలోనే అతి తక్కువ నీటి వనరులున్న దేశాల్లో పాకిస్తాన్ కూడా ఒకటి. ఈ దేశానికి సింధు నదీ జలాలే ప్రధాన నీటి వనరు. పాకిస్తాన్ సాగు భూమిలో సుమారు ఎనభై శాతం పంటలకు నీరు అందిస్తూ పదహారు లక్షల హెక్టార్ల సాగు భూమికి సింధు నది జీవనాడిగా ఉంది. పాక్లో దాదాపు ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ఈ నదిపై ఆధారపడి జీవిస్తున్నారు. కరాచీ, లాహోర్, ముల్తాన్ వంటి ప్రముఖ నగరాలు నీటి వనరుల కోసం ఈ నదిపైనే ఆధారపడ్డాయి. పాక్లో అత్యంత కీలకమైన తర్బెలా, మాంగ్లా జల విద్యుత్ కేంద్రాలకు ఈ నీటి ప్రవాహమే దిక్కు. పాక్ విద్యుత్ ఉత్పత్తిలో ఏటా ఎనిమిది శాతం జీలం నదిపై నిర్మించిన మంగ్లా డ్యాం నుంచే ఉత్పత్తి అవుతుండగా సింధు నదిపై నిర్మించిన తర్బెలా డ్యాం నుంచి పదహారు శాతానికి సమానమైన విద్యుత్ తయారవుతోంది. పాకిస్తాన్ జీడిపిలో దాదాపు ఇరవై ఐదు శాతాన్ని అందిస్తోన్న వ్యవసాయ ఉత్పత్తులు గోధుమ, వరి, చెరకు, పత్తి వంటి పంటలు సింధు నది ప్రవాహంపైనే ఆధారపడి ఉన్నాయి.